అందరికీ నమస్తే అండి. వరంగల్లో ఉన్న భద్రకాళి మందిర్ గురించి తెలుసుకుందామండి. ఈ భద్రకాళి అమ్మవారు ఎంత విశిష్టమైనదంటే రాముల వారు భద్రకాళి అమ్మవారిని ఆరాధించారు. శరన్నవరాత్రుల్లో రాముల వారు ఉపవాసం ఉండి అమ్మవారిని ఆరాధించారు. ఎందుకంటే సీతమ్మ వారిని వెతుక్కుంటూ రాముల వారు ఈ పవిత్రమైన ప్రదేశానికి వచ్చారండి. అయితే ఈ ప్రదేశము హైదరాబాద్ నుండి కాజీపేట రెండున్నర గంటలు పడుతుంది కదండి. కాజీపేటలో మా అక్క ఉండటం వలన ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం మా అక్క దగ్గరికి వెళ్ళానండి. మళ్ళీ ఈ మధ్య మా అక్క దగ్గరికి వెళ్ళటం వలన మళ్ళా నన్ను ఈ పుణ్యక్షేత్రానికి తీసుకెళ్లారండి. ఇరవై సంవత్సరాల క్రితం అమ్మవారి ఫొటోసు వీడియోస్ తీసుకొని ఇచ్చారండి. ఇప్పుడు జనాభా పెరిగిపోవటం వల్ల అమ్మవారి ఫొటోసు వీడియోస్ తీయరాదని అన్నారండి. గుడి చుట్టుప్రక్కల ఎంత అందమండి, ప్రకృతి అందాలు. ఈ కొండలు చూడండి, ఒకదాని మీద ఒకటి మనం పెట్టామా అన్నట్టుంటాయి. ఈ కొండలను భీముడు పెట్టారని కొంతమంది అంటారండి. శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయని మాకు పండితుల వారు చెప్పారు. ఇక్కడ ఆవులకి గడ్డి అమ్ముతారండి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆవులను ఇక్కడ పోషించేవారంట. ఈ ఆవుల పాలతోనే అమ్మవారికి అభిషేకాలు ప్రసాదాలు చేసేవారంట. అప్పటి నుండి ఇప్పటి వరకు అదే రీతి నడుస్తుందండి ఇక్కడ. ఇక్కడ ఈ ఈ నది చూడండి ఎంత బాగుందో. ఇది కాకతీయ రాజులు, వేంగి రాజులు ఈ నదిని నిర్మించారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ నదిలోని నీటితోనే అభిషేకాలు అర్చనలు చేసేవారట. అయితే ఇక్కడ ఆవులకి నేను గడ్డి పెట్టుకుని వాటి ఆశీర్వాదాలు పొందేనండి. ఈ ప్రాంతం, ఈ ఆలయం తెలంగాణ ప్రాంతంలో సముద్ర మట్టానికి ఏడు వందలు మీటర్ల ఎత్తులో ఉందండి. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి పొందింది. మీకు నా ముందు వీడియోలో మెట్టిగుట్ట మందిరం గురించి చెప్పాను కదండి. రాముల వారు మెట్టిగుట్ట మందిరానికి కూడా వెళ్ళి సీతమ్మ వారిని వెతుక్కున్నారు. అక్కడ స్వయంభూగా వెలిసిన శివునికి అభిషేకాలు అర్చనలు చేశారని చెప్పాను కదండి. ఆ తర్వాత సీతమ్మ వారిని వెతుక్కుంటూ ఈ ప్రదేశానికి వచ్చారంటండి రాముల వారు. భారతదేశంలో భారతదేశమంతా తన పాదాలతో, దక్షిణ భారతదేశమంతా తన పాదాలతో పవిత్రం చేసిన ప్రదేశం అండి ఇది.
పొద్దున్నే వెళ్ళాలి. మధ్యాహ్నం ఒకటింటికో రెండింటికో వేసుకున్నారేమో అంత కష్టపడి అనుకుంటున్నాను నేను.
రాముల వారు ఒంటిమెట్ట మందిరంలో శివునికి అభిషేకం పూజలు చేసుకుని మరలా సీతమ్మ వారిని వెతకటానికి భద్రకాళి అమ్మవారి వద్దకు వచ్చి అభిషేకాలు పూజలు శరన్నవరాత్ర పూజలు చేశారట. దుర్గతి నాశిని దుర్గా జయ జయ సమస్త దుర్గా అని ఈ మంత్రాన్ని జపిస్తే కోరిన కోరికలు అన్నీ తీరుతాయంట. ఎంతటి క్లిష్టమైన పరిస్థితుల నుండైనా మనము ఆ అమ్మవారు మనల్ని రక్షిస్తారట. అయితే ఈ ఈ మంత్రాన్ని కౌరవ పాండవులు యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి ఈ మంత్రాన్ని ఉపదేశించి, నువ్వు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటే కర్ణుణ్ణి జయించగలవు అని చెప్పగా కర్ణుణ్ణి కూడా అతను జయించారండి. ఎందువలనంటే ఈ అమ్మ మంత్రాన్ని చదివి అతను విజయుడయ్యాడండి అర్జునుడు. కాకతీయులు కూడా అమ్మవారిని అభిషేకించేవారు. వేంగిరాజుల కాలంలో కూడా వేంగిరాజు కూడా తన యుద్ధానికి వెళ్తున్నప్పుడు అమ్మవారిని ఆరాధించి విజయాన్ని పొందారంట. రుద్రమదేవి కాలంనప్పుడు కూడా రుద్రమదేవి కూడా అమ్మవారిని ఆరాధించకుండా ఆమె యుద్ధానికి వెళ్ళేవారు కాదంట. ఏ రాజులు కూడా అమ్మవారిని ఆరాధించిన తర్వాతే యుద్ధానికి వెళ్ళి విజయాన్ని పొంది వచ్చేవారట. విజయం పొందిన తర్వాత అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, పాలాభిషేకంతో ప్రసాదాలు ఇవన్నీ చేసేవారంటండి. నిజంగా అమ్మవారు ఎంత కన్నుల విందుగా ఉన్నారో ఒక్కసారి కళ్ళు మూసుకుంటే చాలండి, అమ్మవారు ఎలా ఉంటారో మనకు తెలుసు కదా. అందమైన కళ్ళతో పసుపు రంగు పసుపు రంగు ఇదితో ఎంత అందంగా ఉంటారండి.
దగ్గరికి వెళ్ళు.
అమ్మ దర్శనం చేసుకున్న తర్వాతనే యుద్ధానికి వెళ్ళి అందరూ చక్కగా విజయం పొందేవారు. దక్షిణ భారతదేశంలో రాముడు నిర్మించిన శివలింగానికి రామేశ్వర లింగం, భీముడు నిర్మించిన లింగానికి భీమేశ్వర లింగంగా పేరు పొందినవని పండితుల వారు చెప్తున్నారండి. అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని, ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ వీడియో పెట్టానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. దయచేసి నా వీడియోలను లైక్, షేర్, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ప్రసాదాలు కూడా లడ్డూ రూపంలో చాలా బాగుంటాయండి. ధన్యవాదములు.